Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే హెయిర్కి ఒక మంచి టిప్ని అయితే చెప్తాను. లేడీస్కైనా జెంట్స్కైనా ఈ రోజుల్లో ఎక్కువగా హెయిర్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి అనమాట. అంటే జుట్టు ఊడిపోవడం, రాలిపోవడం, తెల్లబడడం ఇలాంటి సమస్యలు ఉంటున్నాయి కదా, వాటికి ఒక మంచి టిప్ని అయితే కనుక చెప్తాను. ఈ జెల్ని కనుక మీరు హెయిర్కి రాసుకున్నట్లయితే హెయిర్ చాలా చాలా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అలాగే ఏంటంటే నల్లగా పెరుగుతుంది అనమాట. లేడీస్కైనా జెంట్స్కైనా జుట్టు ఊడడం ఇలాంటి సమస్యలు లేకుండా చాలా హెల్తీగా జుట్టు అనేది చక్కగా పెరగడానికి మీకు ఖచ్చితంగా జుట్టు పెరగాలి అనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ట్రై చేసి చూడండి. మీకు మినిమం ఒక త్రీ మంత్స్లోనే రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న గిన్నె తీసుకొని ఈ విధంగా కలోంజీ ఉంటాయి కదా, ఇవి మనకి మార్కెట్లో దొరుకుతాయి. మనకి కలోంజీ అంటే వాళ్ళే ఇస్తారనమాట, డిమార్ట్లో కూడా ఉంటాయి. కలోంజీ అనేది ముఖ్యంగా జుట్టు నల్లగా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. జుట్టు అనేది ఊడిపోకుండా, రాలిపోకుండా, చిట్లిపోకుండా ఉండడానికి. అలాగే చాలామందికి అబ్బాయిల్లో బట్టతల సమస్య ఎక్కువగా వస్తుందన్నమాట థర్టీ ఇయర్స్ రాకముందు నుంచి. కాబట్టి వాళ్ళకి ఏంటంటే బట్టతల సమస్య అనేది లేకుండా జుట్టు అనేది చక్కగా ఒత్తుగా గుబురుగా పెరిగేలా చేయడానికి, అలాగే లేడీస్లో నుదుటి దగ్గర కూడా హెయిర్ బాగా ఊడిపోతూ ఉంటుంది కాబట్టి ఆ నుదుటి దగ్గర ఊడు ఊడిపోకుండా ఉండడానికి కూడా బాగా పనిచేస్తుంది. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి అవిసె గింజలు. అవిసె గింజలు కూడా ఏంటంటే హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడతాయి. దీనివల్ల కూడా మంచి రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. త్వరగా జుట్టు బాగా పొడవుగా పెరుగుతుంది. అలాగే ఏంటంటే చాలామందికి బాగా జుట్టు పలచగా ఉంటుంది, లేడీస్కి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా వాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా పలచగా లేకుండా జుట్టు చక్కగా మందంగా ఒత్తుగా పెరిగేలా చేయడానికి కూడా మనకి ఈ అవిసె గింజలు అనేవి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. మీరు అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. అంటే కలోంజీ ఎంతైతే తీసుకున్నారో సేమ్ అదే విధంగా అవిసె గింజలను కూడా సేమ్ అదే విధంగా తీసుకోండి. అప్పుడు మనకి రిజల్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా మనకి అవిసె గింజలు కూడా చాలా తక్కువ రేటే ఉంటాయి కాబట్టి మీరు తీసుకోండి. ఈ విధంగా రెండింటిని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి మెంతులు. మెంతులను కూడా అంతే సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. మెంతులు కూడా హెయిర్ అనేది వేడి లేకుండా చల్లబరచడానికి, మాడ అనేది చల్లబరచడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. అలాగే జుట్టు ఊడిపోకుండా ఉండడానికి, అలాగే మందంగా పెరిగేలా చేయడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మెంతులు బాగా యూజ్ అవుతాయి అన్నమాట. కాబట్టి మీరు మెంతులు కూడా ఇంతకుముందు అవిసె గింజలు అలాగే కలోంజీ ఎంతైతే క్వాంటిటీలో తీసుకున్నారో సేమ్ అదే విధంగా తీసుకోండి. చాలా తక్కువ రేట్ అనమాట. మినిమం మనకి ఒక అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పెడితే మనకి ఇవి ఒక టెన్ టైమ్స్ ఫిఫ్టీన్ టైమ్స్ మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి వారానికి కనీసం రెండు సార్లు అయినా సరే నేను చెప్పినట్లుగా ట్రై చేయండి. జుట్టు చక్కగా ఒత్తుగా పొడవుగా పెరుగుతుందనమాట. ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. హెయిర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎంతటి పలచని జుట్టు అయినా సరే, చిన్న జుట్టు అయినా సరే చాలా పొడవుగా పెరిగేలా చేయడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ విధంగా చేస్తుందాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. పెద్ద గ్లాస్తో అయితే ఒకటి, చిన్న గ్లాస్ అయితే కనుక ఒకటిన్నర లేదా రెండు పోసుకొని ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కానీ హైలో కానీ బాగా వేడి చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చాలా సింపుల్గా ఉంటుంది ఈ టిప్ అనేది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే, అలాగే రిజల్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా మీరు బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనకి మంచిగా రెడీ అయిపోద్ది, జెల్ ఫామ్ లాగా అవుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా జెల్ ఫామ్లో అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. మనం వేసుకున్న త్రీ ఇంగ్రీడియంట్స్ కూడా జుట్టుకి చాలా బాగా ఉపయోగపడే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. తర్వాత మీరు దీంట్లోకి కాఫీ పొడి ఉంటుంది కదా, దాన్ని ఒక స్పూను వేసుకోండి. కాఫీ పొడి వల్ల ఏంటంటే జుట్టు అనేది తెల్లగా ఉన్న వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా నల్లగా అవ్వడానికి అయితే కనుక నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి కాఫీ పొడిని అయితే కనుక మీరు ఏ బ్రాండ్ అయినా పర్లేదు, కాఫీ పొడిని అయితే కనుక వేసుకోవాలి ఒక స్పూన్ వరకు. కాఫీ పొడి కూడా జుట్టు నల్లగా చేయడానికి, సిల్కీగా చేయడానికి, అలాగే ఒత్తుగా పెరిగేలా చేయడానికి అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఇలా మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా సరే బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా బాగా మరుగుతుంది అనమాట. కొంచెం మనకి టైం పట్టినా సరే జెల్ ఫామ్లా అయ్యే వరకు మీరు బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా జెల్ లాగా అవుతుంది. ఇలా అయినప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. జెల్ లాగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకోవాలి. అప్పుడే త్వరగా ఫిల్టర్ అవుతుంది, లేదంటే ఫిల్టర్ అవ్వదన్నమాట. ఇలా తయారు చేసుకున్న దాన్ని జుట్టుకి కుదుల నుంచి చివళ్ళ వరకు బాగా అప్లై చేసుకొని మినిమం ఒక వన్ అవర్ ఉంచుకొని తర్వాత మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో అయినా సరే తలస్నానం చేసేయండి. ఇలా చేయడం వల్ల జుట్టు చాలా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఇది నమ్మ నమ్మితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. జుట్టు చాలా పొడవుగా పెరుగుతుంది అనమాట. మినిమం ఒక త్రీ మంత్సే, వారానికి రెండు రోజులు చొప్పున చేయండి. హండ్రెడ్ పర్సెంట్ జుట్టు చాలా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అబ్బాయిల్లో కూడా జుట్టు సమస్యలు ఏమీ ఉండవు, లేడీస్లో కూడా జుట్టు సమస్యలు ఏమీ ఉండవు అనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఇస్తాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఒక త్రీ మంత్స్ అయితే కనుక వారానికి రెండు రోజులు ట్రై చొప్పున ట్రై చేసి ఎలా ఉంది రిజల్ట్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.